అందరికీ నమస్కారం. ఫాల్గుణ మాసం విశిష్టత, ఏ దేవుడిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి? పుత్ర సంతానం కలగాలంటే? మరి వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. తెలుగు నెలల్లో చివరి నెల ఫాల్గుణ మాసం. దీనికి ఎంతో విశిష్టత ఉంది. ఈసారి ఫాల్గుణ మాసం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మొదలవుతుంది. మార్చి ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది. ఈ నెలలో పయోవ్రతం, వినాయకుని వ్రతము ఇలా చాలా ఉన్నాయి. వాటి వివరాలను పూర్తిగా తెలుసుకుందాం. ఫాల్గుణ మాసం విశిష్టత. తెలుగు నెలల్లో చివరి నెల అయినటువంటి ఫాల్గుణ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ మాసంలో కొన్ని ఆచరించడం వలన సమస్యలు తీరుతాయి. ఈసారి ఫాల్గుణ మాసం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మొదలవుతుంది. మార్చి ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది. ఫాల్గుణ మాసం విశిష్టత ఏంటి? ఫాల్గుణ మాసంలో ఏ దేవుళ్లను పూజిస్తే ఎలాంటి లాభాలను పొందవచ్చు వంటి విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఫాల్గుణ మాసం విష్ణువుకి ఎంతో ఇష్టం. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి పన్నెండు రోజులు పాటు పయోవ్రతం చేయడం వలన విష్ణువు అనుగ్రహాన్ని పొందవచ్చు. భాగవత పురాణం ప్రకారం విష్ణుదేవుడికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అభీష్టం సిద్ధి కలుగుతాయట. ఈ నెలలో గోదానం, వస్త్రదానం చేస్తే విష్ణువు అనుగ్రహాన్ని పొందవచ్చు. పయోవ్రతం విశిష్టమైనది. విష్ణుమూర్తికి చేసే ఈ వ్రతం ఎంతో విశిష్టమైనది. శుద్ధ పాడ్యమి నుండి పన్నెండు రోజులు పాటు దీనిని చేస్తూ ఉంటారు. ఈ వ్రతం వలన వామనుడు జన్మించాడట. పయో అంటే పాలు అని అర్థం. మీకు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి విష్ణుమూర్తిని పూజించి పాలను నైవేద్యంగా పెడితే విశిష్ట ఫలితాన్ని పొందవచ్చు. వినాయకుడికి పూజ. ఈ నెలలో రెండు రోజులు వినాయకుడి పూజలు చేస్తారు. వినాయకుడిని భక్త శ్రద్ధలతో ఆరాధిస్తారు. కాశీ, ద్రాక్షారామంలో వెలసిన దుండి గణపతికి విశేషంగా పూజలు చేస్తారు. శుక్ల పాడ్యమి, చతుర్థి నాడు అభిజ్ఞ వ్రతం, పుత్ర గణపతి వ్రతాలను చేస్తారు. పుత్రుడు కావాలనుకునే వారికి పుత్రుడు కలుగుతాడు. అమృత ఏకాదశి. ఫాల్గుణ ఏకాదశి నాడు అమలక ఏకాదశి వ్రతం చేస్తారు. దీనిని అమృత ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజిస్తారు. ఆ చెట్టు దగ్గర ఈ అమలక ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. తిరుమలలో తెప్పోత్సవం. ప్రతి ఏటా ఫాల్గుణ మాసం శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు తిరుమలలో తెప్పోత్సవం జరుపుతారు. వసంతోత్సవం. వసంతోత్సవం కూడా ముఖ్యమైనది. దీనిని హోలీక పూర్ణిమ, కామదహనం పేర్లతో పిలుస్తారు. ఈ రోజున శివుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి, మన్మధుడికి పూజలు చేస్తారు. ఫాల్గుణ బహుళ విదియ. లక్ష్మీదేవి ఈరోజు పాలకడలి నుంచి ఉద్భవించిందట. ఈరోజు కనకధారాస్తవం చదువుకుంటే విశేష ఫలితాలను పొందవచ్చు. కొత్త అమావాస్య. బహుళ అమావాస్య రోజున కొత్త అమావాస్య అని అంటారు. కొత్త తెలుగు సంవత్సరానికి వ్యవసాయ పనులు మొదలు పెడతారు. పితృదేవతలకు తర్పణాలు కూడా ఇస్తూ.